హాయ్ అండి, ఈరోజు మనం onion samosa ఇంట్లో చేసుకుందాము. ముందుగా ఒక కప్ మైదా పిండి తీసుకొని అందులో చిటికెడు ఉప్పు వేసుకొని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. హాఫ్ స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసి పిండిని మెత్తగా కలుపుకోవాలండి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి సమోసా అంత క్రిస్పీగా వస్తుందండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచాలండి. తర్వాత కళాయి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెము ఉప్పు, పసుపు, కారము వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీ ఒత్తుకోవాలి. చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న చపాతీని ఒక ప్లేట్లోకి అడుగున పొడిపిండి యాడ్ చేసి చపాతీని ఆ ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకో చపాతీ కూడా చేసుకోవాలండి. అలానే సేమ్ ప్రాసెస్లో ఇలా రెండు చపాతీలు చేసుకున్న తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న చపాతీని తీసుకొని ఆ చపాతీ పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం పొడిపిండి కూడా చల్లుకోవాలి. చల్లుతున్న తర్వాత రెండో చపాతీని ఆ చపాతీపై వేసి మళ్ళీ ఆ రెండింటిని కలిపి ఒక పెద్ద చపాతీలాగా చేసుకోవాలండి. మొత్తం చపాతీలన్నీ ఇలానే 2 2 ఇట్లా కలిపి ఒక చపాతీలాగా పెద్దగా చేసుకోవాలి. వీలైనంత పలుచగా చేసుకోవాలండి. ఇలా ఎన్ని వీలైతే అన్ని చపాతీలు పలుచగా చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీటెక్కాక మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీలను లైట్గా 2 సైడ్స్ కాల్చుకోవాలండి లైట్గా. తర్వాత అవి పక్కకు తీసుకొని ఎడ్జెస్ అన్నీ సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి.
ఎడ్జెస్ అన్నీ సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షీట్స్ తీసేసుకుందాము. ఇలా తీసేసుకుంటే షీట్లు పల్చగా వస్తాయండి. ఇలా తీసేసుకున్న షీట్లని సమోసా మోడల్లో మలుచుకోవాలి. ఇలా కోన్ షేప్ వచ్చాక అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని పెట్టి ఇలా మైదా పిండితో స్టిక్ చేయాలండి. అన్నీ విధంగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. అంతే, సింపుల్ అండ్ క్రిస్పీగా వస్తాయండి సమోసా. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.